మహబూబ్నగర్లో ఎంపీ సీట్ గురించి చాలా ధీటైన పోటీ ఉంది అన్నారు. సో కాబట్టి ఆ ధీటైన పోటీకి మరి పరిశీలన మళ్ళీ జరగాల్సిందే కదా, పునర్పరిశీలన జరగాలి, లేదా కొంచెం టైం కావాలి ఇది పరిశీలించడానికి.
అంటే రెండో జాబితా అంటారు.
ఎందుకంటే ఈ ఈక్వేషన్స్ చాలా ఉన్నాయి. ఈ బీసీ ఈక్వేషన్ ఉంది, తర్వాత అగ్రవర్ణాలు ఉన్నారు, తర్వాత ఒక క్యాండిడేట్ రెండుసార్లు త్యాగం చేశాడు పార్టీ ఆదేశం మీదుగా, కాబట్టి ఆ క్యాండిడేట్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉందని అధిష్టానం అనుకుంటుంది, ఆ అంశాన్ని పరిశీలిస్తుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
సరే, మూడోసారి కూడా త్యాగానికి సిద్ధం చేస్తున్నాం అని చెప్పి కూడా అధిష్టానం ఉంది.
లేదు లేదు, నేను నేను అనుకోవడం లేదు. ఎందుకంటే ఎందుకంటే మన సనాతన ధర్మం ప్రకారం, మన పురాణాల ప్రకారం రామరాజ్యంలో కూడా మహాభారతంలో కూడా పద్నాలుగు సంవత్సరాల తర్వాత అధికారం వస్తుంది, రాజ్యాధికారం.
అధిష్టానంలో చర్చ జరుగుతుంది.
నేను పద్నాలుగు సంవత్సరాలు కంప్లీట్ చేశాను
కానీ అది కాదు, ఢిల్లీలో
కాబట్టి కాబట్టి ఆ శక్తి తప్పకుండా నాకు వస్తుంది, తప్పకుండా టికెట్ నాకే వస్తుంది అనుకుంటున్నాను. వారు నిర్ణయ ప్రకారమే జరిగి ఉండాలనుకుంటే వాళ్ళకి ఎవరికి ఎదురు లేదు. ఎప్పుడైనా ఫస్ట్ లిస్ట్లో అయినా ఇవ్వచ్చు, సెకండ్ లిస్ట్
ఇప్పటికే సంప్రదింపులు స్టార్ట్ అయినాయని తెలుస్తుంది, వాస్తవం.
లేదు. కాబట్టి అలాంటిది ఏం ఉండదు. ఎందుకంటే అధిష్టానం అన్ని విషయాల్ని గమనిస్తుంది, అందరి యొక్క మనల్ని వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు పోయేది సర్వే రిపోర్ట్ల వల్లనే. ఎందుకంటే ఎన్నికల కొరకు టికెట్ అడిగే వాళ్ళందరూ కూడా వారి వారి మంచివన్నీ టికెట్ చెప్పుకుంటారు, వాళ్ళ వాళ్ళ లక్షణాలు మంచి లక్షణాలే చెప్పుకుంటారు, నేను అర్హుడనే చెప్పుకుంటారు. సో మేము ముగ్గురం కూడా అలా చెప్పుకుని ఉంటాం అని వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళకి వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది, పార్టీ సర్వే ఉంటుంది, తర్వాత కీ ఓటర్స్ ఒపీనియన్ కూడా తీసుకుంటారు.
కానీ ఈ మధ్యన BJP కూడా సిద్ధాంతాల కంటే పైరవీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టు తెలుసు.
లేదు, మేమందరం కూడా మహబూబ్నగర్లో ఉన్నాం, ఢిల్లీలో తిరగట్లేదు. పైరవీలు అయితే ఢిల్లీలో చేయాలి, లేకపోతే హైదరాబాద్లో చేయాలి. కానీ మేము ఫీల్డ్లో ఉన్నాం, మహబూబ్నగర్లో తిరుగుతున్నాం, మీకు కనబడుతూనే ఉన్నాం రోజు.
మిగతా అభ్యర్థులు ఢిల్లీలో ఉన్నారు కదా ప్రజలు.
లేదు, వాళ్ళకు ఆల్ ఇండియా ఆఫీస్ బేరర్లు కాబట్టి ఢిల్లీలో ఉన్నారు, నేను స్టేట్ ఆఫీస్ బేరర్లు కాబట్టి మహబూబ్నగర్లో ఉన్నాను.
రెండో జాబితాలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్.
నా రెండు తప్పకుండా నా పేరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బీసీలలో రాజకీయ చైతన్యం ఉన్న సామాజిక వర్గం మున్నూరు కాపు, ఎక్కువ జనాభా ఉన్నది ముదిరాజు. కానీ రాజకీయంగా పోటీ పడే స్థాయి ఉన్న దాంట్లో చూసుకుంటే మున్నూరు కాపే ఉంది. కాబట్టి ఉత్తర తెలంగాణలో ఎలాగో ఉంది, ఇప్పుడు దక్షిణ తెలంగాణలో కూడా అయితే బీసీకి సమన్యాయం జరుగుతుందని ఉద్దేశంతోనే నేను బీసీ వాదాన్ని పైకి లేపాను.
ఎప్పటి లోపల కన్ఫర్మ్ చేస్తారు?
తొమ్మిదో తారీఖు.